చూస్తున్నారు కదండి, ఇది హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుంది. ఈ సారీ చూస్తున్నారు కదండి, ఇది ఎయిటీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. చాలా బాగున్నాయి కదా. అంటే మనకి ఎయిటీ రూపీస్లోనే చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం rajahmundry తాడితోటలోని విశాల్ సారీస్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ మనకి సారీ వచ్చి ఎయిటీ రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడనే కాదండి, rajahmundryలో కొన్ని ప్లేసెస్లో ఇలా హోల్సేల్ షాప్స్ అయితే ఉంటాయి. అవి అయితే ఇంత తక్కువ రేటుకి అయితే ఇస్తారన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను ఇలాంటి వీడియోలు మరిన్ని చేయగలుగుతాను. మీరు ఇచ్చే ఒక్క లైక్ చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతారు.
సారీస్ అయితే చూసాం. తాడితోటలో కొన్ని చోట్ల అయితే బాగా తక్కువ రేటుకి అయితే వస్తాయి. ప్రజెంట్ అయితే మనం ఒక షాప్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి. సారీ వచ్చి ఎయిటీ రూపీస్కి అయితే ఇచ్చేస్తారు. అంటే ఏది ప్రతిదీ కూడా మనం ఇలా బల్క్గా అయితే తీసుకోవాలన్నమాట. టూ కట్ కట్ సారీస్ అంటారు కదా, టూ కట్ సారీస్ అంటారు కదా, ఇవే మాట. మనకి ఇవైతే ఎయిటీ రూపీస్కి అయితే ఇచ్చేస్తారు అనమాట. ఇందులో మనకి జిమ్మిచ్చి ఉంటాయి, చాలా రకాలు అయితే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ లైట్ వెయిట్, ఇవి చాలా ఉంటాయి. ఇవ్వండి, ఇవన్నీ కూడా ఇవే. ఏవైనా సరే ఇలా బండి లెక్క అయితే తీసుకోవాలి. లైట్ కాటన్ అండి, ఇది త్రీ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇదెంత అండి?
నూట యాభై డ్యామేజ్.
ఇది వచ్చేసి నూట యాభై, కొంచెం డ్యామేజ్ అయితే వస్తుందంట, అందుకని ఆ రేట్కి అయితే ఇస్తున్నారు. ఈ కాటన్ సారీస్ ఎంత అండి? చూస్తున్నారు కదా, ఆ రెండు ముక్కలు చీర అన్నమాట, కాటన్ చీర నూట యాభై రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. ఇందులో మలై కాటన్ కూడా ఉంటాయి, చాలా మంచి సారీస్ కూడా ఉంటాయండి. అంటే తక్కువకి ఇస్తున్నారు కదా, తక్కువ రేటే ఉంటాయి అనుకోద్దు. ఇందులో అయితే చాలా అంటే మంచి క్వాలిటీ అన్ని కూడా ఇవే. ఇవన్నీ కూడా మనకి ఎయిటీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇది కూడా మనకి ఎయిటీ రూపీస్కి అయితే ఇచ్చేస్తారండి, అంత రీజనబుల్గా ఇస్తున్నారు. ఎంత ఇది? ఇది వచ్చేసి నూట తొంభై అంటండి. సారీ బాగుంది కదా.
ఏమయ్యా
ఇది ఏకండి సారీ మాట,
పతి
లక్ష్మీపతి అంట. అయ్యా చాలా బాగున్నాయి సారీస్. లక్ష్మీపతి అంటండి, చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు.
టూ హండ్రెడ్ పడుతుంది.
టూ హండ్రెడ్.
చిన్న డ్యామేజ్, చిన్న డ్యామేజ్ చెప్పాను ఏదైనా సరే ఉంటే ఉంటుంది, ఉంటుంది అంతే.
చిన్న చిన్న డ్యామేజ్ అంటే ఉంటుంది, ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. బయట చాలా బాగుంది, చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారండి. అసలు ఎంత బాగున్నాయి సారీస్, ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఓకే, ఇలా లైన్స్ అయితే ఉంటాయి కదండి, ఈ లైన్స్ ఉన్నాయి, మామూలు నార్మల్లీ కూడా ఉన్నాయి. సారీ చాలా బాగుంది చూడక. చూస్తున్నారు కదండి జిమ్మిచ్చు, ఇదైతే నూట ఎనభై, ఎంత అన్నారు? నూట ఎనభై అంట చీర. మనకి ఇందులో అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి మనకి అసలు ఈ రేటుకి అయితే ఎక్కడ కూడా దొరకవు కదా. ఇవన్నీ కూడా అదే. ఇందులో మనకి జిమ్మిచ్చి కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా జిమ్మిచ్చిలో. ఈ సారీ చూస్తున్నారు కదండి, ఇది మనకి వన్ ఎయిటీకి అయితే ఇచ్చేస్తున్నారు. చాలా లైట్ వెయిట్ అన్నమాట. ఇక్కడ చూస్తున్న ఈ సారీస్ అన్ని కూడా అదే కలర్, ఇందులో ఇది కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇంత ఇంత రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. ఓకే, ఇవి చూస్తున్నారు కదా వన్ ఫిఫ్టీ సారీస్ అండి. ఆ ఇవి వన్ ఫిఫ్టీ సారీస్. ఇందులో అయితే చాలా రకాలు అయితే ఉంటాయి. ఇవి సిల్కే కదండి, ఇవన్నీ కూడా సిల్క్ సారీస్ అన్నమాట. ఇది వచ్చేసి నూట ఎనభై అంట. చూడండి, చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. ఎంతండి ఇది? ఇది కూడా నూట ఎనభై. ఈ సారీస్ చూస్తున్నారు కదా, ఇవి కూడా నూట ఎనభై అండి. మనకి ఎయిటీ రూపీస్ సారీస్ అన్నారు. ఓకే, ఇవి కూడా మనకి ఎంత అన్నారు? నూట ఎనభైకి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట.
ఇక్కడైతే అంచు కూడా వస్తుంది, చిన్న చిన్న గోల్డ్ లైన్స్ కూడా వస్తున్నాయి. చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఎయిటీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి అనమాట. వన్ ఫిఫ్టీ వరకు ఉంటాయి. ఈ సారీస్ అన్ని కూడా ఇవే. కొన్ని అయితే చూపిస్తాను. వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి. అంత రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. ఇలా ఉంటుంది అనమాట, ఇలాగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఎయిటీ రూపీస్ సారీస్. ఇప్పుడు వరకు మనం అసలు ఈ రేట్లు అయితే మనం చూడలేదు. చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు అనమాట. ఇవి కూడా అంతేనా? ఇవి కూడా మనకి ఎయిటీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారండి. చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. ఇవి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. ఇవి వచ్చేసి ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఎయిటీ రూపీసే. ఇందులో మనకు నచ్చిన కలర్స్ మనం తీసుకోవటమే. ఇవి హోల్సేల్ షాప్స్ మాట. మనకి తాడి తోటలో ఇలాంటి హోల్సేల్ షాప్స్ చాలా ఉంటాయి. ఇంత రీజనబుల్గా అయితే ఇచ్చేస్తారు. ఇదిగోండి, ఇవైనా ఏవైనా సరే ఎయిటీ రూపీసే. ఇందులో కొన్ని ఉంటాయి, అవి హండ్రెడ్ రూపీస్ అంట. సో మనకు నచ్చిన కలర్ తీసుకోవటమే. ఇందులో ఎప్పుడు బిజీ బిజీగానే ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఇవే సారీస్. ఇవన్నీ కూడా మనకి ఎయిటీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారండి. చూపించాలంటే రోజంతా సరిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి ఎయిటీ రూపీసే. సారీ, ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ సారీస్. వచ్చేసి డోలా సిల్క్ అంట. ఇది వచ్చేసి వన్ ట్వంటీ అంట. ఇందులో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదండి, ఇది హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుంది. చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు అనమాట. ఇవన్నీ కూడా మనకి ఎయిటీ రూపీసే. చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. ఇంకా ఖాళీ ఉండదు షాప్ వచ్చేసి. ఇందులో మనం ఇందులో చూసి మనకు నచ్చిన కలర్ తీసుకోవటమే. చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. ఇందులో మనకి ప్రత్యేకించి ఎల్లో ఉంటాయన్నమాట. ఇవి ఒకటైతే ఓపెన్ చేస్తాను. మనకి ఎయిటీ రూపీసే. సారీ చూడండి ఎంత బాగుందో. ఈ సారీ చూస్తున్నారు కదండి, ఇది ఎయిటీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. చాలా బాగున్నాయి కదా. అంటే మనకి ఎయిటీ రూపీస్లోనే చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ ఇందులో మనకు నచ్చిన కలర్స్ అయితే తీసేసుకోవచ్చు. బాందిని అంటారు కదా, ఇది వచ్చేసి బాందిని అంటారు కదా, బాందిని ప్రింట్లో చూడండి. ఈ సారీ కూడా చాలా రీజనబుల్గా ఉంది. మల్టీ కలర్స్ అయితే ఉందన్నమాట. ఇది కూడా మనకి ఇది కూడా మనకి ఎయిటీ రూపీస్. ఈ జిమ్మిచ్చిలో బ్లాక్ బెర్రీ అంట, బ్లాక్ బెర్రీ అండి, బ్లాక్ బెర్రీ అంటే జిమ్మిచ్చిలో ఇది హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇది టూ కట్ సారీస్ మాట.